అస్సలాము అలైకుం. ఇవాళ నేను సూపర్ టేస్టీ కబాబ్ రెసిపీ చేస్తున్నానండి. వీటి సౌండ్తోనే మీకు తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా ఉన్నాయో. సూపర్ క్రిస్పీగా ఉంటాయండి ఇవి. చూడండి, వీటి శబ్దంతోనే మీకు తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయో. అసలు ఇవి చేసుకున్నామంటే రెస్టారెంట్ను మర్చిపోతారండి. ఆ టేస్ట్ రెస్టారెంట్ను మించిన టేస్ట్తో ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇన్ని కబాబ్ హాఫ్ కిలో చికెన్లో మనము ఇన్ని కబాబ్స్ చేసుకోవచ్చండి. అంత బాగుంటాయి. బయట నుంచి చాలా క్రిస్పీగా, లోపల నుంచి సూపర్ సాఫ్ట్గా, నోట్లో వేసుకుంటూనే కరిగిపోయే రుచితో ఉంటాయండి. తప్పకుండా తయారు చేసుకోండి. ఇన్ని కబాబ్స్ మనం కనుక బయట కొన్నామంటే రెస్టారెంట్లో రెండు నుంచి మూడు వేల వరకు అవుతాయి. దీన్ని నిమ్మకాయ పిండుకొని తిన్నారంటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఈ సీక్రెట్ రెసిపీని మీకు నేను ఇవాళ షేర్ చేస్తున్నాను. ఇవి చేసుకున్నామంటే పక్క వాళ్ళకి పెట్టబుద్ధి కాదండి, అన్నీ మనమే ఖాళీ చేసేస్తాము, అంత బాగుంటాయి. చూడండి, సూపర్ క్రిస్పీగా ఉన్నాయి. లోపల నుంచి వెన్నలా కరిగిపోతున్నాయి. ఫ్లేవర్స్ కూడా అదిరిపోతున్నాయండి. రండి, ఇప్పుడు మనము ఈ సూపర్ క్రిస్పీ చికెన్ కబాబ్ రెసిపీని చేసేసుకుందాము. ఈ చికెన్ కబాబ్ యొక్క స్పెషాలిటీ ఏమంటే ఇవి చాలా తక్కువ నూనెని అబ్జర్వ్ చేస్తాయండి. కావాలంటే చూడండి, వేసిన నూనె వేసినట్లే ఉంది. ఇందులో కలిపిన కలిపినటువంటి సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ వలన ఇవి చాలా తక్కువ, అతి తక్కువ నూనెను అబ్జర్వ్ చేస్తాయన్నమాట. ఎవరైనా డైట్ కాన్షియస్ ఉంటే ఇవి తప్పకుండా తయారు చేసుకుని తినండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. బంధువులు ఇంటికి వచ్చినప్పుడు, పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇవి చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. అంత టేస్టీ రెసిపీ. మీరు ఒక క్లిప్ కూడా మిస్ కాకుండా నా వీడియోను వాచ్ చేశారంటే మీరు నాకంటే మంచి సూపర్ టేస్టీ చికెన్ కబాబ్ని చేసుకుని తినగలరండి. అంత టేస్టీగా ఉంటాయి ఇవి. చికెన్ కబాబ్ చేయడానికి ఇక్కడ నేను చిక్ హాఫ్ కిలో చికెన్ను ఇలా పొడవు పొడవు స్లైసెస్లో కట్ చేసుకున్నానండి. చికెన్ ముక్కలన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకుని ఇందులోనికి మీకు టేస్ట్కి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక పెద్ద నిమ్మకాయ రసం వేసి బాగా కలుపుకోవాలండి. ఇందులోనికి ఒకటిన్నర tea spoon red chilli powder, ఒకటిన్నర టీ స్పూను రా జీలకర్ర అండి. జీలకర్ర ఇలాగే వేయండి, పొడి వేయద్దు. హాఫ్ టీ స్పూను చెక్క లవంగం పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేస్తున్నాను. ఇందులోనికి ఒక టేబుల్ స్పూను బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, ఒక టేబుల్ స్పూన్ ఏమో శనగపిండి వేసి కలుపుకోవాలండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మధ్యలోకి చీల్చిన ఐదారు పచ్చిమిర్చి, గుప్పెడు కొత్తిమీర, ఒక రెండు మూడు స్ప్రింగ్స్ గ్రీన్ కరివేపాకు అండి. అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. అన్నింటినీ బాగా కలుపుకోవాలండి, ఎందుకంటే చికెన్ ముక్కలకు స్పైసెస్ అన్నీ బాగా పట్టాలి. కార్న్ఫ్లవర్, బియ్యం పిండి అన్నీ కూడా బాగా ముక్కలకు పట్టేట్లు కలిపేసుకొని ఒక గంట నుంచి రెండు గంటల వరకు మీరు ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకోండి. మామూలు ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు. కలిపినప్పుడు మనకు ముక్కలన్నీ ఇలా ఉండాలండి, అస్సలు నీళ్ళు నీళ్ళు లేకుండా ఒట్టిగా ఇలా బాగా కనిపించాలి. ఇప్పుడు నేను మ్యారినేట్ చేసినటువంటి చికెన్ను బయటికి తీసేసానండి. చూడండి ఇది ఎంత బాగుందో. ఇక్కడ నూనె వేడికి పెట్టేశాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా దీనిలోనికి వేసేసేయాలి. నూనెను సిమ్లో పెట్టుకోండి వేసేటప్పుడు, లేకుంటే చేతులు కాలుతాయి అన్నమాట. బాలలోకి చికెన్ పీసెస్ అన్నింటినీ వేసిన తర్వాత మనము ఫ్లేమ్ను హైలోకి మార్చుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు ఒకవైపున కాలే వరకు తిప్పకూడదు. రెండు మూడు నిమిషాల తర్వాత ఇలా కిందికి పైకి తిప్పుకోండి. ఈ చికెన్ కబాబ్ ఎయిటీ పర్సెంట్ వేయించుకున్న తర్వాత పక్కకు తీసేసానండి. రెండో వాయ కూడా వేసాను.
ఇలా పక్కకు తీసి కొద్దిగా చల్లార్చుకోవాలి. ఇలా తిన్నా కూడా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా క్రిస్పీగా కావాలంటే కొద్దిసేపటి తర్వాత ఇప్పుడు వేసిన వాయితో పాటు మళ్ళీ వేయించుకోవాలి. ఇప్పుడు రెండో వాయి కూడా ఎయిటీ పర్సెంట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ ఫస్ట్ వాయిని కూడా ఇందులోనికి వేసేస్తున్నాను. రెండు కలిపి వేయించుకోండి, సూపర్ క్రిస్పీగా వస్తాయి. బయట నుంచి సూపర్ క్రిస్పీగా, లోపల నుంచి సూపర్ సాఫ్ట్గా, నోట్లోనే కరిగిపోయేటువంటి ఘుమఘుమలాడిపోయే సువాసనలతో అదిరిపోయే రుచితో ఉన్నటువంటి ఈ చికెన్ పకోడాని మీరు ఒకసారి చేసుకున్నారంటే ఈ చికెన్ కబాబ్ను దీని రుచి అస్సలు మర్చిపోరండి, అంత టేస్టీగా ఉంటాయి. సూపర్ టేస్టీగా ఉండేటువంటి చికెన్ కబాబ్ మనకు ఇప్పుడు రెడీ అయిపోయిందండి. దీన్ని నూనెలో నుంచి దేవేశాను. ఆల్రెడీ ఒక వాయి వేసేసానండి, రెండో వాయి కూడా వేస్తున్నాను. సూపర్ క్రిస్పీగా ఉంటుందండి. లోపల నుంచి జ్యూసీగా, పైనుంచి సూపర్ క్రిస్పీగా ఉండేటువంటి ఘుమఘుమలాడిపోయేటువంటి ఈ కబాబ్ను చేసుకొని తిన్నారంటే నోట్లోనే కరిగిపోతుందండి. చూడండి, బయట నుంచి ఎంత క్రిస్పీగా ఉంది ఇది, అలాగే లోపల నుంచి అంత సాఫ్ట్గా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. రెస్టారెంట్ను మైమరిపించే టేస్ట్తో ఉంటుంది. తప్పకుండా తయారు చేసుకొని తిని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నోరు కాలిపోతుంది నాకు తింటుంటే. Thank you for watching my channel.